Nirlakshyam కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. నూతనంగా నిర్మించిన హండ్రెడ్ ఫీట్ రోడ్ అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారుతుందా అంటే అవుననే చెప్పాలి. ఎందుకంటే ఎవరైనా ఏవైనా చిన్న చిన్న దొంగతనాలు చేస్తారు, లేదంటే మరో విధంగా ఉంటుంది. ఇక్కడ ఏకంగా స్ట్రీట్ లైట్ పోల్సే దొంగతనానికా లేదా మరేదైనా అనిపిస్తుంది. ఇక్కడ చూసినట్లయితే రెండు బోల్ట్లు విప్పేయడం వల్ల ఈ పోల్ అనేది పడిపోవడం జరిగింది. ఈ లైట్స్ వీటికున్న ఉండాల్సిన లైట్లు ఏమయ్యాయో తెలియదు. అదృష్టవశాత్తు అది కాస్త స్ట్రైట్గానే పడింది, లేకపోతే పరిస్థితి మరోలా ఉండును. ఇక ట్రాఫిక్ లేకపోవడం వల్ల ఈ ప్రాంతం అంతా అసాంఘిక కార్యకలాపాలకు అడ్డగా మారిందని కూడా పలువురు ఆరోపిస్తున్నారు. ఈ స్తంభం విషయంలో ఏమైందనేది సమగ్ర విచారణ జరిపితేనే గాని చాలా ప్రశ్నలకు సమాధానం దొరకదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే ఈ రోజు ఇదైంది, రేపొద్దున మరోటి అవుతుంది. ఉన్న ఈత చెట్లు కూడా చాలా వరకు ఇక్కడ చచ్చిపోయే ఉన్నాయి. మరి వాటరు ప్రాపర్గా పోయట్లేదా ఏంటా అనేది కూడా ఆలోచించాలని ఈ రోడ్డుపై అధికారులు, నాయకులు శ్రద్ధ వహించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.